ఇందు గలదు అందు లేదని సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందు గలదన్నట్టు ఎసోంటి సర్కార్ కాంట్రాక్ట్ అయినా ఏ కార్యక్రమమైనా సరే అండ్ల అవినీతి అనేది లేకపోతే అది సర్కారు పనే కాదన్నట్టు చేస్తున్నారు కొంతమంది. రోడ్లో, డ్రైనేజీలో, కల్వర్టుల కాంట్రాక్టు పనులు అంటే కమిషన్లకు కకుర్తి పడ్డరేమో అనుకోవచ్చు. ఆఖరికి సామూహిక పెండ్లి భోజనాల కాడ కూడా కాసులకు కక్కుర్తి పడి పెండ్లి కచ్చినోళ్ళ కడుపులు మాడగొట్టిరుగా యూపీ రాష్ట్రంలో.
అదేందో గాని చాలా మంది పెళ్లికి పిలిచి భోజనాల కాడ చాటల తౌడు పోసి కుక్కల కొట్లాట పెట్టినట్టే చేస్తుంటారు. ఆ గిన్ని పత్రికలు వంచినాం కదా, గింతమంది వస్తుండొచ్చు పెళ్లికి, వాళ్ళకి సరిపోని తిండి పెట్టాలని ఆలోచనే ఉండదు. పెళ్లికి పోతున్నామంటే తీరొక తీరు తిండి తినొచ్చు కదా అని ఆశపడి పోయేటోళ్ళ కడుపులు మాడేటట్టు చేస్తుంటారు. సరే అట్లా పైసలు ఖర్చు అయితే అని గుంజాయి చేసేటోళ్ళు ఉంటారు అనుకుందాం, కానీ పబ్లిక్ పైసలతోటి పబ్లిక్ కోసం చేసే సామూహిక లగ్గాల కాంట్రాక్ట్ తీసుకున్న కాడ కూడా కాసులకు కక్కుర్తి పడి మంది నెత్తులకు సున్నం బోట్లు పెట్టేటోళ్ళు కూడా తయారయ్యారు. యూపీ రాష్ట్రం కాన్పూర్ కాడ గదే కథ అయింది మొన్న. ఐదు వందల యాభై ఒక్క మంది జంటల పెళ్లిళ్లకు అదిరిపోయేటట్టు ఏర్పాట్లు చేస్తామని చెప్పి కొండందొవ్వి ఎలుకను పట్టినంత పనిచేసిరట భోజనాల కాంట్రాక్టు తీసుకున్నోళ్ళు. ఇక చూడు, పెళ్లికొచ్చిన చుట్టాలంతా భోజనాల కాడ ప్లేట్లు పట్టుకొని పెట్టేటోళ్ళు లేక, పెట్టుకుందామంటే గిన్నెల ఫుడ్డే లేక బిచ్చం అడుక్కున్నట్టు ఎట్లా ఎదురు చూస్తున్నారో. పదిహేను వేల మందికి వంటలు చేయమని ఆర్డర్ ఇస్తే ఖాళీ ఐదు వేల మందికి సరిపోయే వంటలే వండిచ్చిరట ఈ పెళ్లి వంటకాల ఇన్ఛార్జ్ తీసుకున్న అధికారులు. అంటే ఒక్కరికి తిండి పెట్టి ముగ్గురిని తినమన్నట్టు చేసిరన్నట్టు. ఇక ఎట్లుంటది, భోజనాలు షురువైనాయి అని చెప్పంగానే ఎగబడ్డరు జనాలు. తాకుడు తాకితే వండిన డేకిసలన్నీ నిమిషాల మీద కథమైనాయి. గులాబ్ జామున్లు కూడా గాయబ్ చేసిరట. తలా ఒక్కటి చొప్పున పదిహేను వేల గులాబ్ జాములు ఎక్కువ ఉండాలి, కానీ ఐదు వేలే ఉన్నాయని తేలిందట. ఇక దీనికి బాధ్యులైన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని అక్కడి జిల్లా సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ మీద చర్యలు తీసుకొని ట్రాన్స్ఫర్ చేసిరట. వచ్చిన పెళ్లి చుట్టాలే కాదు, పెళ్లి జంటలకు పది పది కిలోల లడ్డూల గంప ఇచ్చేది ఉంటే వాళ్ళకు కూడా మూడు కిలోల లడ్డూల గంపనే ఇచ్చిరట. అట్ట కూడా దోసుకున్నారంటే చూసుకో. ఇక రెండున్నర కోట్ల రూపాయల కాంట్రాక్ట్ అట. పైసలు మింగిరు, పెళ్లికొచ్చిన వాళ్ళ పొట్టలు కొట్టి ఫుడ్ కూడా మింగిర్రు అన్నట్టు. మొత్తానికి సర్కారు పనులంటేనే గిట్లుంటాయని ట్రేడ్ మార్కు చూపెట్టిర్రు అన్నట్టు.